ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మెగా DSC 2025 తుది జాబితాను సెప్టెంబర్ 17న విడుదల చేసింది. మొత్తం 16,347 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించి జరిగిన ఈ ప్రక్రియ రెండు విడతలుగా నిర్వహించబడింది. పరీక్షల అనంతరం జూలై 5న ప్రాథమికకి, ఆగస్టు 1న ఫైనల్ కి విడుదల చేసిన ప్రభుత్వం అభ్యర్థుల సర్టిఫికెట్ వెరిఫికేషన్ పూర్తి చేసిన తరువాత తుది ఎంపిక జాబితాను అధికారికంగా ప్రకటించింది. తుది జాబితాను డిఎస్సి అధికారిక వెబ్సైట్ అయిన apdsc.apcfss.in లో చూసుకోవచ్చు. ఎంపికైన అభ్యర్థుల వివరాలు జిల్లా విద్యాశాఖాధికారి కార్యాలయాలు మరియు కలెక్టర్ కార్యాలయాల్లో కూడా అందుబాటులో ఉంటాయి. పాఠశాల విద్యాశాఖ ఏప్రిల్ 20న నోటిఫికేషన్ విడుదల చేయగా మే 15 వరకు దరఖాస్తులు స్వీకరించాయి. మొత్తం 3,36,300 మంది అభ్యర్థులు 5,77,675 దరఖాస్తులు సమర్పించారు. జూన్ 6 నుంచి జూలై 2 వరకు కంప్యూటర్ బేస్డ్ టెస్టులు షిఫ్టులుగా నిర్వహించారు. టెట్ స్కోర్కు 20% వెయిటేజీ ఇచ్చారు. ఎంపిక ప్రక్రియ 7 దశల సర్టిఫికెట్ వెరిఫికేషన్ తర్వాత పూర్తయిందని కన్వీనర్ వెంకట కృష్ణారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ మెగా డిఎస్సి వాగ్దానాన్ని నెరవేర్చినందుకు హర్షం వ్యక్తం చేశారు. ప్రతి ఏడాది డిఎస్సి నిర్వహిస్తామని హామీ ఇచ్చారు. ఈసారి ఎంపిక కాకపోయిన అభ్యర్థులు నిరుత్సాహపడకుండా తదుపరి అవకాశాల కోసం సిద్ధంగా ఉండాలని సూచించారు.